నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలామంది nitya deeparadhana చేస్తూ ఉంటారు. కానీ ఏవైతే దీప కుందులు ఉంటాయో అవి ఏ విధంగా పెట్టాలి అంటే ఒత్తులు ఏ ఎటువైపు ఉండాలి అంటే ఏవైతే దేవుడి విగ్రహాలు ఉంటాయో అటువైపు ఉండాలా లేకపోతే ఇటువైపు ఉండాలా అనే అనుమానం చాలా మందిలో ఉంటుంది. అసలు దీపారాధన ఏ విధంగా చేయాలండి?
అసలు దీపారాధన ఎందుకు చేయాలనేది ముందు మాట్లాడుకుందాం మనం. ఫస్ట్ ఎలా చేయాలి అనేది చెప్దాము. దీపారాధన చేయటం అనేది ఒక ఆరోగ్య సూత్రం, సైంటిఫిక్ రీజన్. దాంతోపాటు భగవంతుడికి వెలుగులో మనం పూజ చేయటం, చీకట్లో ఏ పని చేయకూడదు అనేటువంటిది శాస్త్రం కదా. ఇది అంటే వినటానికి కొంచెం ఇదిగా ఉన్నా నేను ఒక ఉదాహరణ చెప్తాను. కార్తీక పురాణంలో ఒక రాజు, యువరాజు, అలాగే ఒక బ్రాహ్మణ స్త్రీ. ఈ యువరాజుకు ఉండేటువంటి లక్షణం ఏంటి అంటే రాజ్యంలో ఉండేటువంటి అందమైనటువంటి స్త్రీలందరినీ కూడా సమ్మోహనం చేస్తూ ఉంటాడు ఎంతసేపటికి. వాళ్ళల్లోనే ఈ బ్రాహ్మణ స్త్రీ కూడా ఒక ఆవిడైపోయింది. వీళ్ళిద్దరూ సరే ఒకసారి కలవాలి, మాట్లాడుకోవాలి అనుకున్న సమయంలో ఒక స్థలాన్ని నిర్ణయించుకున్నారు. ఎక్కడ అంటే ఊరి చివరిలో ఉండేటువంటి ఒక శివాలయం. ఈ శివాలయంలో రాత్రిపూట కలుద్దాం అని చెప్పి నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్న ఆలయంలో పాడుబడ్డ శివాలయం, ఇంకా అక్కడ శివ శివ ఈ ఆరాధనలు లేవు, ఏమీ లేవు, పాడుబడిపోయినటువంటి ఊరి చివరిలో ఎక్కడ ఉన్నటువంటి ఒక ఆలయం.
ఆలయంలో ఆలయం.
కార్తీక మాసం. వీళ్ళిద్దరూ కూడాను శారీరకమైనటువంటి వాంఛతో ఉన్నారు కాబట్టి కలవాలి అనేటువంటి కోరికతో అక్కడ కూడా ధర్మశాస్త్రాన్ని వాళ్ళు పాటిస్తూ చేస్తున్నది అధర్మమైనటువంటి పనే, కానీ ధర్మాన్ని పాటించాలి అధర్మంలో కూడా అనేటువంటి ఒక విషయంతో అక్కడ ఉండేటువంటి పాడుబడ్డ ప్రమిదల్లో ఉండేటువంటి కొద్ది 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 కొద్దిగా ఉండేటువంటి నూనె ఒత్తులకి పీల్చుకొని ఉంటుంది కదా, ఆ ఒత్తుల నూనె మొత్తం ఇట్లా పిండేసి ఒక ప్రమిదలో పోసేసి ఒక ఒత్తి వేసి ఈమె చీర కొంగుని ఒత్తిగా మార్చి ఒత్తి వెలిగించి వీళ్ళిద్దరు కూడాను కలుసుకున్నారు.
అవునండి.
ఈ దీపారాధన చేసినటువంటి ఫలితం వల్ల వాళ్ళిద్దరూ కూడా స్వర్గానికి వెళ్ళారనేటువంటి శాస్త్రం. అంటే కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన వరస అంటే అక్కడ అవసరం ఏదైనా కావచ్చు, వాళ్ళు చేసింది అధర్మమైనా కావచ్చు, కానీ చేస్తున్నది శివాలయంలో దీపారాధన కాబట్టి, కార్తీక మాసంలో కాబట్టి, ఎన్నో రోజుల నుంచి వెలుగు లేనటువంటి ఒక ఆలయంలో వెలుగునిచ్చారు కాబట్టి వాళ్ళకి పుణ్యం లభించింది, స్వర్గలోకానికి వెళ్ళారు అని చెప్పేది ఒక శాస్త్రం చెబుతుంది.
దీపారాధన
అంటే దీపారాధన అనేది అంత పరమ పవిత్రమైనది.
అంత పవిత్రమైనది.
వాళ్ళు చేసింది అపవిత్రమైన పని అయినా దీపారాధన చేశారు కాబట్టి పవిత్రంగా మారుతుంది అక్కడ. అలాగే ఇంట్లో దీపారాధన చేస్తుంటారు, ప్రతి నిత్యం దీపారాధన చేస్తూ ఉంటాం.
ఎన్ని ఒత్తులు వేయాలి? శాస్త్రం చక్కగా శ్లోకంలో చెబుతుంది. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్హినా యోజితం ప్రియం. త్రివర్తి మూడు ఒత్తులు వేయమని శాస్త్రం శ్లోకంలో చెబుతుంది. దాని గురించి మరలా ఐదు ఒత్తులు వేయాలా, రెండు ఒత్తులు వేయాలా, ఇది ఒక పెద్ద పిచ్చి ప్రాలాపన, పిచ్చి ఆలోచన తప్పితే ఏం లేదు. శాస్త్రం చెప్తోంది కదా చక్కగా త్రివర్తి మూడు ఒత్తులు వేయండి అని చెప్తోంది. కాబట్టి మూడు మూడు ఒత్తులతో దీపారాధన చేయడం అనేది శాస్త్రం. అలాగే అసలు దీపారాధన ఎందుకు చేయాలి ముఖ్యంగా అంటే, ప్రతినిత్యం పూర్వకాలంలో ప్రతి ఇంట్లో యజ్ఞయాగాది క్రతువులు లేదా హోమం, నిత్యాగ్నిహోత్రం అనేటువంటిది ఉండేది. అదే బ్రాహ్మణ లేకపోతే శూద్రుల లేదంటే వైశ్యుల రాజుల ఇలా తేడాలు ఏం లేవు. అందరూ ప్రతి నిత్యం నిత్యాగ్నిహోత్రం చేసుకొని అగ్నిహోత్రుడికి చక్కగా పూజ చేసుకునేటువంటి వాడు హోమం చేసుకొని. రాను రాను క్రమేపీ కాలక్రమేపీ హోమాలు చేయడానికి మంత్రాలు, తంత్రాలు, దానికి తగిన కావలసినటువంటి పరికరాలు, అలానే సమయం, సమయాభావం కూడా, ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. కాబట్టి దీపారాధన చేయడం అనేది యజ్ఞంతో సమానం. మనం హోమం చేస్తే ఏమొస్తుంది? అగ్ని. ఇక్కడ దీపారాధన చేస్తే ఏమొస్తుంది?
అగ్ని.
నిత్యాగ్నిహోత్రం చేస్తున్నట్టేగా.
అవునండి.
అందుకనే దీపారాధన కూడా ఇంటి యజమానే వెలిగించాలి అనేటువంటిది శాస్త్రం. ఇంటి యజమానే వెలిగించాలి. ఇంట్లో హోమం ఎవరు చేస్తారు కదా, కాబట్టి ఇక్కడ దీపారాధన కూడా మగవాడే వెలిగించాలి.
ఇంటి యజమాని
దా మరి ఆడవాళ్ళకి ఎలా పుణ్యం వస్తుంది? మగవాడు దీపారాధన చేస్తున్నాడు, ఆడవాళ్ళకి ఎలా పుణ్యం వస్తుంది? ఎలా వస్తుంది? భర్త చేస్తే భార్యకి సగం వస్తుంది.
భార్యకు వస్తుంది.
అది కూడా తప్పే, అది కూడా తప్పే.
అంటే ఇంటి యజమాని కాబట్టి ఆ విధంగా వస్తుందండి.
దీపారాధనకి కావలసినటువంటి పరికరాలు, సౌకర్యాలు మొత్తం ఆడవాళ్ళు ఏర్పాటు చేస్తే మగవాడు దీపారాధన చేస్తున్నాడు కాబట్టి అక్కడ సగం సగం పంచుకున్నారు పుణ్యాన్ని. దాని ఫలితాన్ని ఇద్దరు చెరు చెరు సగం పంచుకున్నారు.
ఇద్దరు సగం సగం.
అలాగే పూజ చేస్తాడు యజమాని. పూజ చేసిన తర్వాత నైవేద్యానికి ఏమైనా కావాలన్నా, వండి పెట్టాలన్నా, ఏం చేయాలన్నా ఆ దీపారాధన ముందు కడగడం కానీ, గిన్నెలు కడగడం కానీ ఎవరు చేస్తారు? ఆడవాళ్ళే కదా.
ఆడవాళ్ళు.
సో అక్కడ పుణ్యం వచ్చేసింది కదా. ఇది చాలామంది నన్ను వ్యతిరేకించవచ్చు, దేనికంటే భర్త చేస్తే భార్యకి, భార్య చేస్తే భర్తకు వస్తుంది అని చెప్తుంటారు కదా, మీరు అలా చెప్తున్నారని.
అవునండి. అంటే నిజంగా అలా రాదా గురుగారు, లేకపోతే వస్తుందా?
దానికి కూడా ఒకటి చెప్తానమ్మా. వివాహ సమయంలో మూడు మాటలు చెప్పిస్తారు. ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరామి అని అబ్బాయి చెప్తాడు. నాది చరితవ్యాహ అని అమ్మాయి తండ్రి చెప్తాడు. అంటే మీరు చేస్తారా అని అడుగుతున్నాడు. నేను చేస్తాను, నా అతి చరామి అతిక్రమించకుండా ఉంటాను అని చెప్పి అబ్బాయి ప్రమాణం చేస్తున్నాడు.
చేస్తాము.
త్వయేష మూడు మాత్రమే, ధర్మేచ అర్థేచ కామేచ, మోక్షేచ లేదు.
మరి మోక్షంలో ఎట్లా వస్తుంది ఈ భాగం?
రాదు.
ఎవరికి వాళ్ళే చేసుకోవాలి. ఇప్పుడు నేను అన్నం తింటే నా భార్య కడుపు నిండుతుందా?
లేదండి.
ఒక పూట ఆనందపడుతుంది, ఓకే నాకు లేకపోయినా మా ఆయన తిన్నాడు ఓకే అని. ప్రతిరోజు అట్లా ఆనందపడుతుందా?
ఇంకో లేదు.
ఆవిడ తింటే నేను నా కడుపు నిండుతుందా?
లేదండి.
మరి అలాంటప్పుడు ఎవరి శరీరాన్ని వాడు చూసుకుంటున్నప్పుడు ఎవరి మోక్షం కూడా వారు చూసుకోవాల్సిందే.
ఎవరి మోక్షం
కాబట్టి దీపారాధన ఇంటి యజమాని చేస్తే దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు మొత్తం ఇంటి యజమానురాలు చూడాలి తప్పనిసరిగా. ఆయన పూజ చేసుకుని వెళ్ళిన తర్వాత మీరు ఇంట్లో ఏదైనా పారాయణలు పూజలు ఇవన్నీ చేసుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే అంత రివర్సే. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతాడు పొద్దున్నే, ఈవిడ కూర్చొని పూజ చేస్తూ ఉంటారు, అవునా? కానీ ఆయన దీపారాధన చేస్తే నిత్యం అగ్నిహోత్రం వెలిగించి హోమం చేసినంత ఫలితం వస్తుంది మనకి.
అంటే చాలా మందికి మరి కుదరదు కదా గురుగారు. కుదరని సమయంలో ఏ విధంగా అంటారు?
ఒక మాట చెప్తాను నాన్న, కుదరదు అనేటువంటి మాటే కుదరదు. సినిమా చూసే విషయంలో ఇది చేస్తున్నావు, పొద్దున్న లేవగానే న్యూస్ పేపర్ వెధవ న్యూస్ దరిద్రం, వాడు చచ్చాడు వీడు చచ్చాడు వీడు ఇట్లా ఉంది, ఆ హీరోయిన్ ఇట్లా ఉంది, ఈ హీరో ఇట్లా ఉన్నాడు, ఈ మాటలు తప్పితే అది చదవకపోతే నీకేం తెల్లవారదా, పొద్దుకో కదా, అవునా? ఇప్పుడు నీకు న్యూస్ కావాలి, కాసేపు ఏదో ఒక రెండు నిమిషాలు పేపర్ చదువుకో చక్కగా, ఒక ఐదు నిమిషాలు దేవుడికి కేటాయించు. అట్లా కాదు కదా, కాఫీ అక్కడ పెట్టుకోవాలి, న్యూస్ పేపర్ చదవాలి, సెల్లు చూడాలి, సెల్లులో పొద్దున్న అందరికీ మెసేజ్లు చూడాలి, వాళ్ళకి రిప్లైలు ఇవ్వాలి. ఈ దరిద్రం అంతా పక్కన పెట్టేసి ఈ దరిద్రం పోవడానికి భగవంతుడి దగ్గరికి పోయి నువ్వు ఒక్క పది నిమిషాలు పూజ చేసుకుంటే అయిపోతుంది కదా.
అవునండి, మీరు అన్నట్టుగా.
పదే పది నిమిషాలు, ఐదు నిమిషాలు చాలు పోనీ మనస్ఫూర్తిగా. అనవసరమైన వాటికి టైం మాత్రం కేటాయిస్తూ అసలు మనం బాగుండడానికి కారణమైనటువంటి భగవంతుణ్ణి దూరం చేసుకుంటే మా ఇంట్లో అప్పులు పెరుగుతున్నాయి, లక్ష్మీదేవి ఉండలేదు, అది చేయటం లేదు, ఇది చేయటం లేదు, మాకేం కావటం లేదు. nitya deeparadhana ఎవరింట్లో అయితే వెలుగుతుందో వాళ్ళ ఇంట్లో అమంగళం అనేది ఉండదు. దీపారాధన ఎంత పవిత్రమైనదంటే మనిషి చనిపోయిన వెంటనే కూడా నెత్తిన దీపం పెడతారు.
అవునండి,
దీపారాధన అంత పవిత్రమైనది. అది శవమా శివమా తేడా లేదు, రెండింటి దగ్గర దీపం పవిత్రమైనది, అంత పవిత్రమైనది. కాబట్టి దాంట్లో ఏ రకమైనటువంటి ఇదే లేదు.
సందేహం లేదు.
మూడు ఒత్తులు ఉండాలి. మూడు ఒత్తులు ఎట్లా ఉండాలి? మూడు మూడు దిక్కులు చూస్తాం.
అంటే మూడు కలపకూడదా గురుగారు?
అవకాశం లేని వాళ్ళు మూడు కలుపు మూడు ఒత్తులు కలిపి ఒకటేసారి కలిపేసుకుని ఒకటే దీపంగా పెట్టుకున్నా పెట్టుకోవచ్చు నాన్న, దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. కానీ రెండు ఒత్తులు పెట్టాలి, రెండు వైపులు ఉంచాలి, ఇట్లా ఇలాంటివి అయితే అక్కడ శాస్త్రాలు లేవు. శాస్త్రం చెబుతుంది, ఇదే శ్లోకం చెప్తుంది. దీపం పెట్టేటప్పుడు శ్లోకం ఇది: సాధ్యం త్రివృత్త సంయుక్తం మన్హినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తివిరాపహ. ఇందాక ఏం చెప్పాను నేను? గృహంలో మంగళం ఉంటుంది.
అవునండి.
గృహాణ మంగళం దీపం త్రైలోక్యం విరాపహ, మూడు లోకాల్ని వెలుగు నివ్వుగాక ఈ దీపం అని చెప్పి చెప్తుంది శాస్త్రం. ఇంట్లో దీపారాధన వెలుగుంటే ఆ ఇంట్లో వెలుగు ఆరిపోతే ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది ఇల్లు.
ఇంకోటి కూడా గురుగారు, ఇంట్లో దీపం వెలిగిస్తే ఆ కళ కూడా వేరుగా ఉంటుంది.
నిజంగా అమ్మా, ఇప్పుడు చూడండి, ఆరోగ్య సూత్రం ఇందాక చెప్పాను నేను. నువ్వుల నూనెతో దీపారాధన చేయమని చెప్తున్నాం. చేయటం వల్ల శాస్త్రం ఏం చెబుతుందంటే నువ్వుల నూనెతో ఎప్పుడైతే పత్తితో దీపారాధన వెలిగిస్తున్నావో నీకుండేటువంటి మృత్యు దోషాలు పోతాయని చెప్తుంది. యమధర్మరాజు ప్రాణం తీసుకెళ్ళడానికి వచ్చినవాడు కూడా ఈ నువ్వుల నూనె నుంచి ఒత్తి నుంచి వస్తున్నటువంటి పొగను పీల్చి ప్రాణం తీసుకున్నంత ఆనందంగా వెళ్ళిపోతాట ఆయన యమధర్మరాజు.
అందుకని నువ్వుల నూనెతో దీపారాధన చేయమంటారు.
దీపారాధన చేయమంటారు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తాం. అది పీల్చడం ద్వారా ఏమవుతుంది, మనకు ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. కళ్ళకు ఉండేటువంటి సమస్యలు పోతాయి, శరీరంలో ఉండేటువంటి సమస్యలు పోతాయి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, అలాగే ఆలోచన విధానం మారుతుంది కదా. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి, సైంటిఫిక్ రీజన్ ఉంది. అలాగే ప్రతి కాలంలో కూడాను దీపారాధన చేయడం ద్వారా ఎండాకాలంలో దీపారాధన చేస్తాం. ఎండాకాలంలో వేడి ఎక్కువగా ఉంది, దీపాల వల్ల ఇంకా వేడి ఎక్కువ వస్తుంది. ఉష్ణం ఉష్ణేన శీతలం, అవునా?
అవును.
వేడిని వేడి చేస్తే ఏమవుతుంది, చల్లబడుతుంది.
చల్లబడు.
అలాగే చలికాలంలో దీపారాధన చేస్తాం. కార్తీక మాసంలో పొద్దున దీపారాధన చేస్తుంటారు, రా సాయం సంధ్యా సమయంలో చేస్తూ ఉంటారు, ఎక్కువ దీపాలు పెడుతూ ఉంటారు.
అవును.
దేనికి? క్లైమేట్ మొత్తం కూల్ అవుతుంది కాబట్టి దీపారాధన వేడి ద్వారా మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా చీకట్లో ఏ రకమైనటువంటి పూజలు చేయకూడదు.
ఉమ్.
అలాంటివి క్షుద్ర పూజలు అంటారు చీకట్లో చేసేవి.
అవునండి.
కాబట్టి దేవతా పూజలు చేయాలంటే వెలుగు ఉండాలి తప్పనిసరిగా. వెలుగు మనం భోజనం చేసేటప్పుడు కూడా చీకట్లో భోజనం చేయకూడదని, అంటే ఏం తింటున్నామో తెలియదు, ఏ సూక్ష్మక్రిములు దాంట్లో పడుతున్నాయో తెలియదు, బల్లి పడిందో తెలియదు, ఏ బొద్దింక పడిందో తెలియదు, తినేస్తుంటారు కదా, ప్రాణహాని కలుగుతుంది కదా.
భోజనం చేయమని. అవును.
అందుకని చీకట్లో. అలానే దేవుడికి కూడా అంతే. దేవుడు పెట్టిన నివేదన మనం తింటాం కదా, ఆయనకి నివేదన పెట్టేటప్పుడు దీపం లేకుండా ఒట్టి దీంట్లో పెట్టేస్తే ఏమవుతుంది చెప్పండి? ధూపం దీపం తప్పనిసరిగా భగవంతుడి పూజలో చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీపం అనేది మొదట్లో ఉంటుంది, ధూపం అనేది పూజ మధ్యలో ఉంటుంది.
పూజ మధ్య
అందుకని శాస్త్రం కూడా ఏం చెబుతుందంటే దీపం ఎంత ప్రధానమో ధూపం మినహా పూజ అప్రశస్తం ఉంటుంది.
ధూపం
పప్పు లేని భోజనం, ధూపం లేని పూజ, ఈ రెండు వేస్ట్ అంటారు. సూపం మినహా భోజనం అప్రశస్తం, ధూపం మినహా పూజ అప్రశస్తం, ధూపం లేని పూజ.
ధూపం లేదు.
అందుకనే సుగంధ పరిమళాలు వెదజల్లేటువంటి అగరబత్తీలు కానీ ఏవైనా మనం వెలిగిస్తున్నప్పుడు మన మైండ్ సెట్ మారుతుంది. వాటి అక్కడి నుంచి వచ్చేటువంటి వాసన పీలుస్తున్నప్పుడు ఏమవుతుంది, మనకి ఆలోచన విధానం మారిపోతుంది, ఒక ఆనందకరమైనటువంటి వాతావరణానికి వెళ్ళిపోతుంది మన మైండ్ కూడా.
అవునండి.
అంటే భగవంతుడికి దగ్గరగా వెళ్తూ ఉంటాం. కాబట్టి ఈ రెండు పూజల ప్రధానమే తప్పనిసరిగా. దానికి నియమాలు ఇట్లా అంటూ కాదు, మూడు ఒత్తులు మాత్రం వెలిగించండి, దీపారాధన చేయండి, చక్కగా వెలుగులో పూజ చేసుకోండి. ఇంకా అవకాశం ఉంటే ఇంటికి మా గడప దగ్గర ఇరువైపులా కూడా చక్కగా ప్రమిదలు పెట్టి దీపారాధన పెట్టుకోండి. ప్రతి నిత్యం పెట్టవచ్చు. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా సంధ్యా సమయాలు, ప్రాతకాల సమయం సంధ్యా సమయం, సాయం సంధ్యా సమయం.
సాయంకాలం
అందులో ఉదయం పూట మనకి తెల్లవారుజామున ఆరు గంటల లోపల దీపారాధన పూజలు చేయమని మన శాస్త్రం చెబుతుంది. అవి చేయట్లే, ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి చేస్తుంటాం. మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి దీపారాధన చేసేది ఎక్కడ అంటే తద్దినం పెట్టే చోట.
తద్దినం పెట్టే చోట మాత్రం తద్దినం మిట్ట మధ్యాహ్నం అపరాహ్న సమయంలో పెడతాం.
అవును.
ఆ సమయంలో దీపారాధన చేసే తద్దినాల కోసమే. ఇంట్లో దేవుడి దగ్గర చేయకూడదు మిట్ట మధ్యాహ్నం పూట. ప్రాతకాలం సూర్యోదయం కాకముందు దీపారాధన పెడతాం, సూర్యాస్తమయం అయిన తర్వాత దీపారాధన పెడతాం. ఇక్కడ చూడండి, చీకటి అంటే బాధలు, అలాగే భూత ప్రేత పిశాచాలు. సాయం సంధ్య వేళకి ఇంకో పేరు కూడా ఉంది, అసుర సంధ్య వేళ. అసురులు అంటే ఎవరు? రాక్షసులు కదా.
అవునండి.
ఈ ఎప్పుడైతే దీపం వెలుగు పడుతుందో అక్కడి నుంచి రాక్షసులు వెళ్ళిపోతారు. అంటే మన కష్టాలు వెళ్ళిపోతున్నాయి, చీకటి వెళ్ళిపోతుంది, వెలుతురు వస్తుంది కదా. మన కష్టాలు వెళ్ళిపోయి మనకి వెలుతురు వస్తుంది. మన జీవితంలో కూడా వెలుతురు రావాలి అంటే నిత్యం దీపారాధన ఇంట్లో మగవాళ్ళు చేయాలి. దానికి కావాల్సిన సౌకర్యాలు ఆడవాళ్ళు చేయవలసిందే.
ఆడవాళ్ళు చాలు. ధన్యవాదాలు గురుగారు. దీపారాధన అసలు ప్రాముఖ్యత గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.